రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం దక్కించుకున్న దగ్గర నుంచి కూడా మున్సిపాలిటీల్లో అవిశ్వాసాల పరంపర కొనసాగుతూనే ఉంది. తాజాగా బెల్లంపల్లి, మంచిర్యాల, క్యాతనపల్లి మున్సిపాలిటీల్లో కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానానికి పట్టుబట్టారు. బెల్లంపల్లిలో ఇరవై ఒక్క మంది కౌన్సిలర్లు బీఆర్ఎస్ కి మూకుమ్మడిగా రాజీనామాలు చేయడం ఇప్పుడు కలకలం క్రియేట్ చేస్తోంది. అయితే పంతొమ్మిది మంది సంతకాలు చేసి పార్టీ బీఆర్ఎస్ కార్యవర్గ అధ్యక్షుడు కేటీఆర్ కు రాజీనామా లేఖలను పంపించినట్టు మనకున్నటువంటి సమాచారం. సో సంతకాలు చేయనప్పటికీ వైస్ చైర్మన్ సుదర్శన్తో పాటు పద్నాలుగవ వార్డ్ కౌన్సిలర్ బొడ్డు నారాయణ సైతం రాజీనామాకి ఒప్పుకున్నట్టు తెలుస్తోంది. బెల్లంపల్లి మున్సిపాలిటీలో నేడు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. సో ఇది అక్కడ ఉన్నటువంటి సిట్యుయేషన్. ఇక మంచిర్యాలకు వెళ్దాం. మంచిర్యాల పట్టణంలోని మున్సిపాలిటీ పాలక వర్గంపై కాంగ్రెస్ మెజార్టీ కౌన్సిలర్లు నెగ్గే విధంగా ఉండడంతో chairman Rajaiah and vice chairman ముఖేష్లు ముందుగానే రాజీనామా చేసేశారు. మంచిర్యాల పురపాలక కార్యాలయంలోని ఆర్డీఓ వి రాములు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో బల నిరూపణ జరగబోతోంది. సో మొత్తం ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు ఉండగా అందులో ఇరవై ఏడు మంది కౌన్సిలర్స్ కాంగ్రెస్ వైపు తమ బల నిరూపణ చేసేశారు. దీంతో Mancherial municipality chairman and vice chairman పదవులు కాంగ్రెస్ పరం కాబోతున్నాయి. ఇక రాష్ట్రంలోని ఇతర మున్సిపాలిటీలోనూ దాదాపు ఇలాంటి పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. మంచిర్యాల నియోజకవర్గ పరిధిలోని నస్పూర్, లక్షెట్టిపేట మున్సిపాలిటీలో త్వరలోనే అవిశ్వాస తీర్మానాలు జరిగే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏం జరుగుతోంది, ఇట్లా ఎందుకు అవిశ్వాసాలు చాలా చోట్ల నుంచి ఈ ఈ ఇది ఎందుకు జరుగుతోంది, ఈ రాజకీయం ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇన్పుట్ ఎడిటర్ సంజయ్ జాయిన్ అవుతున్నారు. సంజయ్, ఏంటిది మంచిర్యాల, బెల్లంపల్లి, నెక్స్ట్ ఏంటి? ఇట్లాంటి అవిశ్వాస తీర్మానాలు ఇంకెక్కడ ఉండే అవకాశం కనిపిస్తోంది? జస్ట్ వన్ మంత్ అవుతోంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేసి, then ఇప్పుడే స్టార్ట్ అయిపోయాయి ఎందుకని?
కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వైపు ఈ యొక్క మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్లు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి ఆల్రెడీ లైన్ క్లియర్ చేసుకున్నారు. వాళ్ళు అంటే నిజంగా కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నటువంటి ప్రేమనా లేకుంటే బీఆర్ఎస్ పైన ఉన్నటువంటి కోపమా తెలియదు, కానీ మొత్తం మీద అయితే చాలా మున్సిపాలిటీల్లో కారు దిగేసేసి సైకిల్ అది చేయి వైపు ప్రయాణం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మొదటిసారిగా నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి నల్గొండ జిల్లా ప్రాతినిధ్యం వహించినటువంటి మాజీ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఉన్నటువంటి మున్సిపల్ చైర్పర్సన్ కావచ్చు, మున్సిపల్ వైస్ చైర్పర్సన్ కావచ్చు, ఆ జిల్లాకు సంబంధించినటువంటి మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ ఆధీనంలోనే ఉన్నదని చెప్పుకోవచ్చు. మొన్న గెలిచినటువంటి ఎన్నికల్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గెలవడంతో ఒక్కసారిగా నల్గొండ రాజకీయం రూపు మా రూపు మారిందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా వెను వెంటనే మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి చైర్మన్, మున్సిపల్ చైర్మన్, అతను అది వైస్ చైర్మన్, ఆ ఇద్దరు రాజీనామా చేసేసి అవిశ్వాసానికి వెళ్ళడము పెద్ద చర్చనీయాంశమైంది మారిందని చెప్పుకోవచ్చు. నల్గొండల్లో ప్రారంభమైనటువంటి వైస్ చైర్ చైర్మన్ మున్సిపల్ చైర్మన్ల ప్రక్రియ, రాజీనామాల ప్రక్రియ మెల్లమెల్లగా రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా మొత్తము అంతరించుకో అంతరించిందని చెప్పుకోవచ్చు. నల్గొండ, ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మ ఆదిలాబాద్కు సంబంధించినటువంటి జిల్లాల్లో ఇప్పటికీ అవిశ్వాస తీర్మానాలతోటి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామాలు చేసి కాంగ్రెస్ తీర్థాలు పుచ్చుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. అందులో భాగంగా ఇప్పటికే క్యాంపు రాజకీయాలు అంటే మున్సిపల్కి సంబంధించినటువంటి చైర్మన్తో పాటు కొంతమంది కౌన్సిలర్లు కూడా మున్సిపల్ చైర్మన్ ఏంటో ఉండేసి మున్సిపల్ చైర్మన్ నేరుగా ఆ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరి ఈ మున్సిపల్ కౌన్సిలర్ని కొంత ఫామ్ హౌజుల్లో వాళ్ళు ఫామ్ హౌజులు రాజ ఫామ్ హౌస్ రాజకీయాలు చేయడంతో పాటు బీఆర్ఎస్కు నేరుగా రాజీనామాలు చేసేసి కారు అది కా అది కాంగ్రెస్ వైపు మళ్ళీ సందర్భాలు ఉన్నాయి. నిజంగా ఎందుకు జరుగుతుంది ఇలాంటి కార్యక్రమాలు అంటే ఆ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఆ పార్టీకి సంబంధించినటువంటి బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఓడిపోవడంతో ఇలాంటి సిచ్యువేషన్లు ఏర్పడ్డాయి. ఎక్కడైతే బీఆర్ఎస్ గెలిచిందో ఆ స్థానాల్లో కొంత వెసులుబాటు కల్పించేసేసి అక్కడ రాజీనామాల పర్వం అయితే కొనసాగలేదు. ఎక్కడైతే బీఆర్ కాంగ్రెస్ గెలిచిందో ఆ ప్రాంతాలు ఉన్నటువంటి మున్సిపల్ కావచ్చు, కార్పొరేషన్లు కావచ్చు, ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఆ ఎమ్మెల్యే వద్దకు వెళ్ళేసేసి నేరుగా వాళ్ళకు ఉన్నటువంటి గోడు నిలబోసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాకు ఎలాంటి సహాయ సహకారాలు కానివ్వండి, మున్సిపాల్కి సంబంధించినటువంటి రావాల్సినటువంటి నిధులు కానివ్వండి, మున్సిపాల్కి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఎప్పటికి కూడా పార్టి పార్టిసిపేట్ చేయలేదు. అదేవిధంగా పంచాయతీ రోడ్లు రోడ్లు కానివ్వండి, జడ్పీ రోడ్లు కానీ అధ్వానం అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో వాస్తవంగా ఏపీతో అది పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే మటుకు తెలంగాణలో రోడ్లు కొద్దిగా బాగుండేవి అని చెప్పడానికి చాలా ఉదాహరణలు అని చెప్పుకోవచ్చు. ఒకటి నిజంగా కూడా ఎమ్మెల్యేలకు, మున్సిపల్ చైర్మన్లకు, మున్సిపల్ కౌన్సిలర్లకు పడకనే ఇలాంటి తారతమ్య భేదాలు రావడంతో పార్టీలని వీడేసేసి అధికార పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారని అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏదేమైనా కూడా ఈ రా కౌన్సిలర్లు కావచ్చు, మున్సిపల్ చైర్పర్సన్ కావచ్చు, మున్సిపల్ వైస్ ప్రెసిడెంట్లు కావచ్చు, ఎవరేమైనా కూడా అధికార పార్టీ వైపు మొగ్గు చూపడంతో ప్రతిపక్షాల వైపు మొగ్గు చూపకపోవడము ఓన్లీ రీజన్ ఫర్ ఏంటంటే మా కార్పొరేషన్ని, మా మున్సిపల్ కార్పొరేషన్ని డెవలప్ చేసుకోవాలంటే అధికారం ఉన్న పార్టీ వైపు ఉంటేనే డెవలప్ అవుతుంది.
కానీ కానీ సంజయ్, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఒకవైపు రోజు సమావేశాలు నిర్వహిస్తున్నాయి అన్ని పార్టీస్ కూడా, కానీ బీఆర్ఎస్ గ్రౌండ్ లెవెల్లో పట్టు కోల్పోతుందా అన్న డౌట్ కూడా వస్తోంది.
ఒకటి సౌమ్య, ఇది వాస్తవం. ఎందుకంటే గ్రామ పంచాయతీల నుంచి మొదలుకొంటే జిల్లా స్థాయి వరకు కూడా ప్రతి ఒక్కరూ ఓటర్ స్థా ఓటర్ పైన ఆ పార్టీలు ఓటర్ పైన డిపెండ్ అయి ఉన్న పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకటి ఇప్పుడు అంటే రేవంత్ అది మాజీ మంత్రిగా ఉన్నటువంటి కేటీ రామారావు ఇప్పటికీ పార్లమెంటుకు సంబంధించినటువంటి సన్నాహక సమావేశాలు అది ప్ర బీఆర్ఎస్ భవన్లో కొనసాగుతున్న క్రమం అయితే ఉంది. ఆట గేమ్ ఫిబ్రవరి నుంచి మొదలవుతుంది అనేసి ఇప్పుడే అంటే నిజంగా కూడా ఈ యొక్క కౌన్సిలర్లు కావచ్చు, మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి పొలిటికల్ లీడర్స్ రాజీనామాలు చేయడంతో కాంగ్రెస్ వైపు మళ్ళీ కాంగ్రెస్ వైపు మళ్ళడంతో ఇప్పటికీ కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ ఆట ఫిబ్రవరి నుంచి మొదలవుతుంది, బాస్ ఫిబ్రవరిలో బయటకు వస్తారు, అప్పుడు కాంగ్రెస్కు సం కాంగ్రెస్ ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టము అనేసి ఘాటైన పదజాలాలు చేయడం జరిగింది. నిజంగా కూడా ఈ యొక్క రాజీనామాలతోటి కేటీఆర్ కొంత ఆగ్రహానికి గురైన ఆగ్రహానికి గురి కావడం జరిగిందనేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిజంగా కూడా మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచ్లు కావచ్చు, వీళ్ళంతా రాజీనామాలు చేయడం వెనుక ఏంటంటే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఆ యొక్క క్యాడర్ని కాపాడ కాపాడుకోలేకపోవడంతో ఇలాంటి పరిస్థితులు ఏర్పడ్డామనేసి బీఆర్ఎస్ అధినాయక అధినాయకత్వం ఒక స్పష్టమైన ఆలోచనకు వచ్చిందని చెప్పుకోవచ్చు. నిన్న రేగా కాంతారావు ఎక్స్ ఎమ్మెల్యే మాట్లాడుతుందంటే వీళ్ళని ఒక ఫా ఫారం కోడ్లలాగా పెంచడం కాకపోతే వాళ్ళు మాకు ఓటేయడంలో సఫలమయ్యారు, వాళ్ళని ఇన్ని రోజులు పెంచి పోషించాము. ఒకటి ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో బీఆర్ఎస్లో కొంత గందరగోళం ఏర్పడిందని చెప్పడానికి ఈ రాజీనామాల పర్వం కావచ్చు, ఎక్స్ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నటువంటి పర్వం కావచ్చు, ఎక్స్ మినిస్టర్లు మాట్లాడుతున్నటువంటి పర్వం కావచ్చు, నిజంగా వీటన్నిటిని ఓటరు జీర్ణించుకుంటాడంటే జీర్ణించుకోలేడని చెప్పడానికి ఈ రాజీనామాల పర్వమే ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. ఇకనైనా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నాయకులు కానివ్వండి, లీడర్స్ అది ఎం ఎమ్మెల్యేలు కావచ్చు కానివ్వండి, లేకుంటే ఎక్స్ మంత్రులు ఎక్స్ మినిస్టర్లు కావచ్చు, ఎవరేమైనా కూడా క్యాడర్ని కాపాడుకోవాలి అంటే ఓటర్ని ముందుగా ఓటర్కి సంబంధించినటువంటి సమస్యలను తెలుసుకోవాలి. ఎక్కడ ఇబ్బంది కలిగింది, ఎలాంటి ఇబ్బందులు కలిగాయని తెలుసుకుంటేనే క్యాడర్ నిలబడుతుంది. క్యాడర్ ఉండడం వల్లనే ఉంటేనే రేపు పార్లమెంట్ కావచ్చు, లేకుంటే మున్సిపల్ కావచ్చు, లేకుంటే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా సరే ఈ క్యాడర్ లేకపోతే పార్టీ మనుగడ కొనసాగడం సాధ్యం కాదనేసి తెలుసుకునే పరిస్థితి అయితే తెలుసుకొని తెలుసుకొని మెలుగు తెలుసుకొని మెలగాలి అనేసి రాజకీయ పార్టీలకు చాలామంది అంటే రాజకీయ విశ్లేషకులకు సూచి సూచిస్తున్నటువంటి అంశము మనం కళ్ళ ముందు కళ్ళ కదలాడుతుందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా ఓటర్ని రాజకీయ పార్టీలు కాపాడడంలో విఫలమైతే మటుకు ఆ రాజకీయ ఆ రాజకీయ పార్టీలకు పుట్టగతులు ఉండవు అనేసి చాలా స్పష్టమైన ఆధారాలతోటి బయట పెట్టడము ఈ రోజు జరుగుతున్నటువంటి రాజకీయ పార్టీలు కావచ్చు, రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు అని చెప్పాలి. ఒకటి సౌమ్య.
యా, ఇప్పుడు రెండు మున్సిపాలిటీసే కనిపిస్తున్నాయి అవిశ్వాస తీర్మానాలకు సంబంధించి. ఈ లైన్లో ఇంకా ఎన్ని ఉండే అవకాశం కనిపిస్తుంది? ఒకటా రెండా అనేది స్టార్ట్ అయితే అయిపోయింది, ఒకటైతే స్టార్ట్ అయిపోయింది. మనకందరికీ తెలుసు, ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత we never know, అంటే ఆ కొనసాగింపు అలా ఉంటూనే ఉంటుంది. సో ఇంకా ఎన్ని లైన్లో ఉండొచ్చు సంజయ్?
ఒకటి సౌమ్య, మనం ఇంతకుముందుకు చెప్పుకున్నట్లు మొదటిసారిగా నల్గొండలో ప్రారంభమైనటువంటి రాజీనామాల పర్వము రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించి విస్తరిస్తుందని చెప్పుకోవడానికి ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే లోపల ఒక మున్సిపాలిటీ అనేది ఒక పది పదిహేను మంది కౌన్సిలర్లు, దానికి చైర్మన్, దానికి వైస్ చైర్మన్, కమిషనరు, తర్వాత కలెక్టర్కు ఇవన్నీ ఇవన్నీ ఒక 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 ప్రణాళిక. అయితే ఇందులో భాగంగా ఏంది అంటే ఇది లోపల జరుగుతున్నటువంటి ఈ యొక్క రాజీనామాల పర్వము అన్ బహిర్గతం అయితే తప్ప ఇంకా అంటే వాళ్ళలో వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడం వల్లనే బయట బహిర్గతం అవుతున్నాయి. అలాంటి వారిని గుర్తించడం కొద్దిగా కష్టసాధ్యమైంది. కాకపోతే ఏంటంటే రంగారెడ్డి కావచ్చు, ఉమ్మడి నల్గొండ కావచ్చు, అదేవిధంగా ఉమ్మడి మహబూబ్ నగర్, ఇప్పుడు ఉమ్మ ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి ఆదిలాబాద్కు సంబంధించినటువంటి మున్సిపాలిటీల్లో రాజీనామాల పర్వం అయితే కొనసాగుతుంది. ఇప్పటికీ ఆరు మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి అవిశ్వాస తీర్మానాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఇది కలెక్టర్ కలెక్టర్ దీనిపైన ఒక పర్యవేక్షణ కమిటీని కూడా వేయడం జరిగింది. ఆ మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి ఎందుకు ఇలా రాజీనామాలు చేశారు, నిజంగా కూడా అవిశ్వాసంలో ఎవరు నెగ్గారు, వీటన్నిటి కల కలెక్టర్ పర్యవేక్షించే క్రమం అయితే చాలా స్పష్టంగా ఉంది. ఎన్ని మున్సిపాలిటీల్లో ఎప్పుడు ఏమేమి జరుగుతుందనేది ఇంకా స్పష్టమైన ఆధారాలతో అయితే రాలేదు. కాకపోతే ఇప్పటికీ ఆరు మున్సిపాలిటీల్లో అవిశ్వాసం తీ తీర్మానంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు నెగ్గారు. అది తర్వాత కలెక్టర్ దీన్ని ఇన్వాల్వ్మెంట్ అయ్యేసి మళ్ళీ కొత్త బాడీని ఎన్నుకునే అవకాశం ఉంది. ఈ ఆరుకు సంబంధించిందా ఇంతవరకు ఆగుతుందా లేకపోతే ఇంకా పెరిగే అవకాశం ఉందంటే మరికొన్ని గంటలు వేచి చూడాలి, కొన్ని మరికొన్ని రోజులు వేచి చూడాలి. ఒకటి మనం స్పష్టంగా చెప్పేది ఏంటంటే పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తుండడంతో రాజీనామాలతోటి ఆ పార్టీకి చాలా తీవ్ర నష్టము వాటిల్లే అవకాశం ఉంది. ఇలాంటి వాటిని ఆ రాజకీయ పార్టీలు ఆలోచించేసి ఆ యొక్క రాజీనామాలు చేసేటటువంటి వ్యక్తులను బుజ్జగించాలి తప్ప ఏ చేస్తే చేసిండ్రు అనుకున్న ఒకవేళ వాళ్ళని వదిలేశారంటే ఆ పార్టీకి తీవ్ర నష్టం కలిగే అవకాశం ఉంది. ఇలాంటి వాటిని ఇలాంటి రాజకీయ పార్టీలతోటి ఆ మనగడ కొనసాగాలం ఎలా అనేది వాళ్ళు చర్చించుకునే అవసరం. ఆ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి అంతర్గత విషయాలపైన మనం వెళ్ళకూడదు. కాకపోతే ఏంటంటే ఓటర్ అనేవాడు రాజకీయ పార్టీని నమ్ముకొని ఉంటాడు కనుక ఆ ఓటర్స్ ఆ పార్టీలు అతనికి చేయవలసినటువంటి అంటే వాళ్ళకి ఎలాంటి సహాయ సహకారాలు చేయాలి అనే దాన్ని అనే కోణంలో ఆ రాష్ట్ర ఆ రాజకీయ పార్టీలు ఆలోచించాలి తప్ప ఇలాంటి రాజీనామాలతోటి రాష్ట్ర ఆ రాజకీయ పార్టీకి తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉంది చాలా స్పష్టంగా అనిపిస్తుంది. Soumya.
Yes, all right Sanjay, మొత్తం మీద అది రాష్ట్రంలో అయితే కాంగ్రెస్ పార్టీ అధికారం దక్కించుకున్న దగ్గర నుంచి అయితే మున్సిపాలిటీల్లో ఒక రకంగా అలజడి క్రియేట్ అయింది అనుకోవచ్చు. ఎందుకంటే అవిశ్వాసాల పరంపర కొనసాగుతూనే వస్తోంది. బెల్లంపల్లి, మంచిర్యాల, క్యాతనపల్లి మున్సిపాలిటీలో కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానానికి పట్టుబడుతున్న సిట్యుయేషన్ కనిపిస్తోంది. ఇవి మూడేనా లేకపోతే ఇంకెన్ని అనే క్వశ్చన్ మార్క్ అయితే ఇప్పుడు ప్రస్తుతం అందరిలో ఒక రకంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా చూస్తున్నాయి. మరి ఇంకెన్ని మున్సిపాలిటీలు ఈ లైన్లో ఉన్నాయి, మరి బీఆర్ఎస్ పార్టీ దిద్దుబాటు చర్యలు ఏమైనా స్టార్ట్ చేస్తుందా లేదా అనే అంశం మాత్రం ఇప్పుడు అందరినీ అందరిలో ఒక ఇంట్రెస్ట్ అయితే క్రియేట్ చేస్తుంది. చూడాలి, ఇంకొన్ని రోజుల తర్వాత ఇంకేం బ్లాస్టింగ్ న్యూసెస్ రావచ్చు అనేది చూడాల్సిందే.